Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇక్ష్వాకు వంశాన్ని నిమి చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవారు. నిమి చక్రవర్తి చాలా గొప్ప సంస్కారవంతమైన రాజు. వంశ కీర్తి ప్రతిష్ట తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న గొప్ప తపస్వి. రాజ్యాంగ పద్ధతులతో పాటు తన యొక్క ఆధ్యాత్మిక జీవన పద్ధతిని కూడా చాలా ఉన్నతంగా తీసుకెళ్తున్న ఈ వ్యక్తికి ఆ రోజుల్లో ఆయు ప్రమాణం కూడా చాలా ఎక్కువ. కలియుగంలో డెబ్భై వంద సంవత్సరాలు అయితే అప్పుడు కొన్ని వేల సంవత్సరాల్లో ఆయు ప్రమాణం ఉండేది. ఈ నిమి చక్రవర్తికి ఐదు వేల సంవత్సరాలు ఒక మహాయజ్ఞం చేయాలి అనే ఒక సంకల్పం కలుగుతుంది. ఇక్ష్వాకు వంశానికి కులగురు వశిష్ఠుడు. వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతారు, ఐదు వేల సంవత్సరాల కాలం నేను ఒక మహాయజ్ఞం చేయాలనుకుంటున్నాను ఒక తపశ్శక్తితో. ఈ మహాయజ్ఞానికి మీరే మీరే గురువుగా ఉండాలి, మీరే ఈ మొత్తం యజ్ఞాన్ని మీరే నిర్వహించాలి అని అడుగుతారు. అడిగితే వశిష్ఠుల వారు అంటారు, అలా వీలు కాదు, ఎందుకంటే ఇంద్రుడు ఒక యజ్ఞం చేస్తున్నాడు, అది ఐదు వందల సంవత్సరాలు. ఐదు వందల సంవత్సరాలు అయ్యాక నేను వస్తాను, అప్పుడు నువ్వు మొదలుపెట్టు, మొదలుపెట్టి యజ్ఞాన్ని మొదలుపెట్టు, అప్పుడు నేను నీ కుల గురువుగా ఉండి మొత్తం దగ్గరుండి నిర్వహిస్తాను. నిమి చక్రవర్తికి కోపం వస్తుంది, కానీ గురువుల ముందు కోపం ప్రదర్శించడానికి లేదు. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక వశిష్ఠుల వారు ఇంద్ర ఇంద్రుడు చేయబోయే యజ్ఞానికి వెళ్ళిపోతారు. నిమి చక్రవర్తికి కోపం చాలా ఎక్కువ అవుతుంది. కోపంలో మనం ఆవేశంలో ఆలోచన తగ్గిపోతుంది. అందుకనే కోపంగా ఉన్నప్పుడు, ఆవేశంగా ఉన్నప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోకూడదు. కానీ ఈయన నిర్ణయం తీసుకుంటారు. తీసుకొని యజ్ఞాన్ని గౌతమ మహర్షి ఆధ్వర్యంలో నిర్వహించడం మొదలు పెడతారు. ఐదు వందల యాభై సంవత్సరాలు అయిపోతుంది. వశిష్ఠుల వారు వెనక్కి తిరిగి వస్తారు. కులగురు కదా ఆయన, నిమి చక్రవర్తి చేస్తున్న యజ్ఞం గురించి ఆయన తెలుసుకుంటారు. తెలుసుకొని యజ్ఞశాలలో ఆయన ప్రవేశిస్తారు. అయితే వశిష్ఠుల వారు వచ్చారని నిమి చక్రవర్తి ఏ విధమైన మర్యాద పాటించరు. ఆయన అంతఃపురంలో ఉంటారు. ఆ రాజభటులకు కూడా చెప్తారు ఏంటంటే, తను విశ్రాంతి తీసుకుంటున్నాను అని. ఇక్కడ ఈయన చేసింది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే గురువులకి పోటీగా వెళ్ళకూడదు, గురువుల మాటని ధిక్కరించకూడదు. వశిష్ఠుల వారికి చాలా కోపం వస్తుంది. నిమి చక్రవర్తిని పిలుస్తారు. ఆయన వచ్చి వచ్చి కారణం అడుగుతారు. వశిష్ఠులు అడుగుతారు, నువ్వెందుకు వేదు నేను వచ్చేదాకా ఆగకుండా యజ్ఞం మొదలు పెట్టావు అని. నిమి చక్రవర్తి చెప్తారు, నాకు అలా పెట్టాలనిపించింది, గౌతమ మహర్షి ఆధ్వర్యంలో నేను మొదలు పెట్టాను అని. అప్పుడు నిమి వశిష్ఠుల వారికి కోపం వస్తుంది.
కోపం ఏంటంటే అండి, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఉపాధ్యాయుడు ఒక శిష్యుణ్ణి కోప్పడితే అది కోపం కిందికి రాదు. ఆ శిష్యుణ్ణి సరియైన త్రోవలో పెట్టడానికి ఉపయోగించే పదాలు. ఇక్కడ వశిష్ఠుల వారి కోపం కూడా గురువుకి వచ్చిన కోపం, ఇది కోపం కిందికి రాదు, రజోగుణంతో వచ్చిన ప్రక్రియ కాదు. ఈయన ఏం చేస్తారంటే, నువ్వు నీ శరీరం వెంటనే పడిపోవాలి అంటారు, పోవాలి అనరు, నీ శరీరం పడిపోవాలి అంటారు. నా శరీరాన్ని పడిపోవాలంటారా అని ఈయన వెంటనే ఏం చేస్తారు, మీ శరీరం కూడా పడిపోవాలి. ఎందుకంటే ఈయనకు కూడా కొంత తపశ్శక్తి ఉంది, ఐదు వందల యాభై సంవత్సరాల యజ్ఞం చేశారు, తపశ్శక్తితో ఉన్నారు కాబట్టి ఈయన ఏం చేస్తారు, ఆయన నీ శరీరం కూడా పడిపోవాలి అనగానే వశిష్ఠుల వారు బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. ఆయన బ్రహ్మ మానస పుత్రులు వశిష్ఠుల వారు. బ్రహ్మగారికి చెప్తారు, ఇలా శరీరం పడిపోవాలని అన్నారు, నా ఇప్పుడు ఏంటి నిష్కృతి దీనికి అని. అప్పుడు బ్రహ్మ అంటారు, శరీరం నీకు నాకు శరీరం ఏంటి, పడిపోవడం ఏంటి, మనం ఎప్పుడు నిత్య నిత్య నూతనంగా ఉండేవాళ్ళం, కొద్ది కాలం నిన్ను నేను దాచేస్తాను, దాని గురించి నువ్వేం ఆలోచించకు, నీ శరీరం పడిపోవడం అనేది జరగదు, నువ్వు చేయాల్సిన కార్యకలాపాలన్నీ నువ్వు చేసుకోవచ్చు. ఆయన శాపం పెట్టాడు, ఆయనకి కొద్ది కొద్దిగా తపశ్శక్తి ఉంది కాబట్టి నిన్ను కొద్ది కాలం నేను నీ ఎవరికి కనపడకుండా చూసేటట్టు చూస్తాను అంటారు. అలా ఆయన సమస్య పరిష్కారం అయిపోతుంది. మరి ఇక్కడ నిమి చక్రవర్తి ఆయన శరీరం పడిపోతుంది, కానీ అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఋషులు, పండితులు, యజ్ఞవాటికని నిర్వహిస్తున్నారు, పెద్ద పెద్ద ద్రష్టలు, వీళ్ళు ఏం చేస్తారంటే యజ్ఞం మధ్యలో ఆగిపోకూడదు కాబట్టి ఈయన యొక్క భౌతిక దేహాన్ని కాపాడుదాం ఏదో ఒక విధంగా, రకరకాల తైలాలు, ఆకు ఆకులు, ఆయుర్వేద మందులు వేసి కాపాడుదాం. కాపాడి ఈయన సూక్ష్మ దేహంతో ఈయన తపస్సును ఆచరించేటట్టు చూద్దాం. ఎందుకంటే ఈయన యొక్క సూక్ష్మదేహం చాలా చాలా ఉన్నతమైన స్థితిలో ఉంది, ఎందుకంటే ఆల్రెడీ తపశ్శక్తిలో ఉన్నాడు ఆయన. అని ఏం చేస్తారు, ఆయన భౌతిక దేహాన్ని కాపాడి ఈ సూక్ష్మదేహంతో ఆయన యొక్క యజ్ఞాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ సూక్ష్మదేహంతో యజ్ఞం సాగుతూ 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 ఉంటుంది. రెండు మూడు వేల సంవత్సరాలు గడిచిపోతుంది. ఈయన ఈ సంవత్సరాల్లో ఈ సూక్ష్మదేహంలో ఉన్న నిమి చక్రవర్తి చాలా గొప్ప బలాన్ని పుంజుకుంటారు. అంటే బలం అంటే ఏంటి, శారీరక బలం కాదు, విపరీతమైన మానసిక బలం. ఎన్నో తపస్సులు చేసిన వారికి ఉన్న శక్తి ఈయనకు వచ్చేస్తుంది. ఈయన శక్తిని గ్రహించి భగవంతుడు ప్రత్యక్షమవుతాడు.
భగవంతుడు ప్రత్యక్షమై అడుగుతాడు, ఏంటి నీ కోరిక చెప్పు అంటే, ప్రతి మనిషి జీవిలో నేను ఉండాలి, ప్రతి మనిషిలో నేను ఉండాలి, నేను నాకు మరణం ఉండకూడదు, నేను ఇంకా మరణించకూడదు అంటే ఆ భగవంతుడు అంటాడు, అది నా వల్ల కాదు, నేను అవతార పురుషుణ్ణి, కృష్ణ కృష్ణ భగవా భగవాను తీసుకోండి, శివుడు ప్రత్యక్షమయ్యాడు, తెలీదు మనకి. నువ్వు పరాశక్తిని పూజించు, ఆవిడ నీ కోరికను తప్పకుండా తీరుస్తుంది అని ఆయన జగన్మాతని పూజించడం మొదలు పెడతారు. ఎలా? సూక్ష్మదేహంలోనే ఆయన తపశ్శక్తికి మెచ్చి జగన్మాత ఆయన దగ్గరికి వస్తుంది. వచ్చి నీ కోరిక ఏంటి అంటే, ఇలా నేను కోరుకున్నాను కానీ వారు పరాశక్తిని పూజించమన్నారు, ప్రతి మనిషిలో నేను ఉండాలి అంటే అమ్మవారు అంటుంది, ప్రతి మనిషిలో నువ్వు ఉంటావు ఇవాల్టి నుంచి. ఎక్కడుంటావు అంటే మనిషి యొక్క కనురెప్పల్లో ఉంటావు. కనురెప్పలు ఇలా మూసుకోగానే నిద్ర వస్తుంది వాళ్ళకి. అంటే ఆ కనురెప్పల్లో నువ్వు ఆ ఒక వాయువుని ప్రవేశించ ప్రవేశపెట్టడం వల్ల ప్రతి మనిషి నిద్రకి నిద్రకి లోనవుతాడు. అది నిద్రపోవడం అనేది మనిషికి ఒక శక్తి. సకాలంలో నిద్రపోతేనే తిరిగి లేచాక మనిషి తన యొక్క కార్యకలాప కార్యకలాపాలని చేయగలుగుతాడు. కాబట్టి నువ్వు ఆయన భగ ప్రతి మనిషి కనురెప్పల్లో ఉంటావు అని ఆశీర్వదిస్తాడు. చాలా సంతోషిస్తారు నిమి చక్రవర్తి. అందుకే అన్నారు, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. అమ్మవారి కళ్ళు తెరిచి కళ్ళు మూసే లోపల సృష్టి చేయగలుగుతుంది, లయము చేయగలుగుతుంది. మనందరి కనురెప్పల్లో కూడా ఆ నిమి చక్రవర్తి ఉన్నారు. అందుకనే ఒక్క నిమిషం పాటు మన కళ్ళు ఎప్పుడూ మూతలు పడుతూ ఉంటాయి, కానీ మళ్ళా మనకి మనం మేల్కొని మన యొక్క కార్యకలాపాలు చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ గూఢంగా మన శరీరంలో ఉన్న కొన్ని ఇంద్రియ శక్తుల్ని తెలియజేయడం కోసం ఈ కథల్ని మీ అందరికీ వివరించడం జరుగుతుంది. కాబట్టి మనల్ని మనం గౌరవిద్దాం, నిమి నిమి చక్రవర్తిని కూడా మనం గౌరవిద్దాం, వైశ్వానరుని కూడా మనం గౌరవిద్దాం. గౌరవించి మనం కూడా ఒక గౌరవమైన స్థానంలో మన జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.